ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమో నమః. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఓం హ్రీం సూర్యాయ నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ, అలాగే మనకి ఈ జనవరి మాసంలో పదమూడు, పద్నాలుగు, అలాగే పదహారు, పదిహేడు ఈ నాలుగు తేదీల్లో అంతరిక్షంలో పరిభ్రమిస్తున్నటువంటి సూర్యగ్రహ, బుధగ్రహ, కుజగ్రహ, శుక్రగ్రహాలు ఈ నాలుగు గ్రహాలు కూడా ధనస్సు రాశిలో ఉన్నటువంటి చతుర్గ్రహ కూటమి నుంచి కర్మస్థానమైనటువంటి మకర రాశిలోకి ఈ నాలుగు గ్రహాలు కూడా ఆ యొక్క తేదీల్లో సంచారాన్ని మొదలు పెడతాయి. అంటే ఒకే ఇంట్లో ఈ నాలుగు గ్రహాలు చక్కగా ఉత్తరాషాఢ నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాలలోను, శ్రవణ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలోను, అలాగే ధనిష్టా నక్షత్రము ఒకటి రెండు పాదాలలో చక్కగా కొన్ని గ్రహాలు ముప్పై రోజులు, కొన్ని గ్రహాలు ఇరవై ఆరు రోజులు, ఇంకొక గ్రహము నలభై మూడు రోజులు కూడా తమ యొక్క సంచారాన్ని కావిస్తూ ప్రతి ఒక్కరికి కూడా చైతన్యవంతమైనటువంటి సంతృప్తికరమైనటువంటి యోగాలని ప్రసాదించాలని, అంతరిక్షంలో ఆ నాలుగు గ్రహాల యొక్క కలయిక ప్రపంచానికి, మన యొక్క భూమికి, అలాగే పంచభూతాల ద్వారా ఈ భూమిలో ఉన్నటువంటి మనతో పాటుగా జీవరాశులన్నిటికీ కూడా సమస్తము సుభిక్షంగా ఉండేలాగా కోరుకోవాలి. అందరూ కూడా ఆ సూర్యనారాయణ స్వామిని అందరము కూడా వేడుకొనాలి. మరి ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని ఈ నెలల్లా కూడా అందరూ విష్ణుమూర్తి సహస్రనామాన్ని నిత్యము ఒక్కసారైనా ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పాటించండి. ముఖ్యంగా ఆరోగ్యము, ఉద్యోగము, అట్లాగే కలహాలు, కుటుంబ సమస్యలు, ముఖ్యంగా బుద్ధి చెడుట వలన కలిగేటటువంటి విపరీతమైనటువంటి నష్టాలు, వ్యాపార అధోగతి పాలయ్యేటటువంటి పరిస్థితుల నుంచి పక్కకి నెట్టుకోవటము, అట్లాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యత కోసము విష్ణు సహస్రనామం చదవండి, ఆదిత్య హృదయ స్తోత్రం చదవండి. ఇవన్నీ కూడా మనకి అన్ని రాశుల వారికి లభిస్తాయి, అన్ని నక్షత్రాల వారికి లభిస్తాయి. ఏదేమైనప్పటికీ ఈ ద్వాదశ రాశుల వారికి, ఏ ఏ రాశి వారికి ఈ నాలుగు గ్రహాలు మకర రాశిలో చతుర్గ్రహ కూటమి వలన కలిగేటటువంటి శుభాలు ఏమిటి, ఇబ్బందికరమైన పరిస్థితులు ఏమిటో మనం తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః.
ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము జనవరి నెలలో పదమూడు పద్నాలుగో తేదీ నుండి దాదాపుగా ఫిబ్రవరి ఇరవయో తేదీ వరకు అటు ఇటుగా ఒక నెల లేకపోతే నలభై రోజులు దాదాపుగా నాలుగు గ్రహాలు రవి, కుజ, బుధ, శుక్ర ఈ నాలుగు గ్రహాలు కూడా ద్వితీయ రాశి అయినటువంటి మకర రాశిలోకి ప్రవేశిస్తాయి. ఆ రాశిలో ఉండి ఈ నాలుగు గ్రహాలు చతుర్గ్రహ కూటమిగా ఏర్పడి అవి ఒకదానికి ఒకటి అనుసంధానింపబడి, ఎందుకంటే ఒక గ్రహం ఉంటేనే మల్టిపుల్గా ఎన్నో రకాలైనటువంటి భావాలు, కారకత్వాలు, సిగ్నిఫికెన్సెస్ మనకి కలుగుతూ ఉంటాయి. మరి నాలుగు గ్రహాలంటే దాదాపుగా ఎన్నో సిగ్నిఫికెన్సెస్ అనేవి టచ్ అవుతూ ఉంటాయి. అందులో మహానుభావుడు రవి, ఈయన ఆరోగ్యకారకుడు. ఆరోగ్యంతో పాటుగా అటు పితృభావానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి కారకుడు. అంటే వీరు తండ్రితో కుటుంబం కుటుంబంలో ధనపరమైనటువంటి విషయాల యందు మాట్లాడేటప్పుడు చాలా చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. అది వారి యొక్క ఉద్యోగ విషయంలో కావచ్చు, వారి యొక్క సంతానానికి సంబంధించినటువంటి విషయాల యందు కావచ్చు, లేదా ఒక ప్రయాణానికి సంబంధించి ప్రయాణంలో ప్రయాణ ఫలితంగా ఎక్కడికైనా తీర్థయాత్రలు చేస్తూ దానికి సంబంధించినటువంటి ధనపరమైనటువంటి లెక్కలు కట్టేటటువంటి విషయంలో కావచ్చు. అట్లాగే ముఖ్యంగా కొంతమంది రాజకీయ నాయకులతో మాట్లాడేటప్పుడు పొలిటీషియన్స్ కింద కొంతమంది సెక్రటరీలు, పిఏలు ఉంటూ ఉంటారు. వారితో మాట్లాడేటప్పుడు అంటే వారి వారి కింద స్త్రీలతో మాట్లాడేటప్పుడు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది స్త్రీలు వీరిని ఇష్టపడటము, వీరు దాన్ని డైవర్ట్ చేయటం ద్వారా, అంటే ఇష్టం లేదని చెప్పటం ద్వారా వీరికి అవాంఛనీయమైనటువంటి కొన్ని పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది వీరికి. అలాగే రాజకీయ రంగంలో ఉన్నటువంటి చిన్న పెద్ద ఎవరైనా సరే ఆ నాయకులకి స్త్రీ దోషము వలన కొన్ని అవమానాలు ఎదురయ్యే అవకాశాలు, అట్లాగే కొంతమందికి ఉద్యోగ వ్యవస్థలో ఉన్నట్టుండి ఉద్యోగంలో వెసులుబాటు, అంటే ఉద్యోగం పోవటము, ఆ ఉద్యోగం పోవటం ద్వారా ఆర్థికంగా నష్టపోవటము, కొంతమందికి అయితే తినటానికి అవసరాన్ని బట్టి తిండి కూడా లేనటువంటి పరిస్థితి ధనస్సు రాశి వారికి కలుగుతోంది. అంటే ఒక ఉద్యోగ బాధ్యత లేనందుకు వారికి ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు కలిగే అవకాశం. అట్లాగే సంతానం, ధనస్సు రాశి వారికి సంతానరీత్యా మాట పట్టింపులు, కుటుంబంలో అప్రశాంతత, వీరికంటూ కొన్ని విలువలు నశించి పుత్రులు పుత్రికల యొక్క డామినేషన్ పెరగటం, అలాగే వీరు పుత్రుల యొక్క విద్యాభ్యాసం గురించి కానీ వారి యొక్క ఆలోచన స్థితి గురించి కానీ వీరు గబాలన ఆలోచన తప్పి గాడి తప్పి వారి చదువుకో, వారికి కావలసిన ఉద్యోగ అవసరాలకో, వారికి కావలసినటువంటి వాహన విషయాలకో వీరు ధనాన్ని అప్పు చేసి ఖర్చు పెట్టినటువంటి సందర్భాన్ని మరి కోపంలోనో ఆవేశంలోనో ఏదో సందర్భానుచితంగానో వీరు కుటుంబంలో ఆ యొక్క మాటని తీసుకురావటం ద్వారా ఇరువురు మధ్య కొంత విభేదము కలగటానికి అవకాశాలు ఉంటాయి. లెక్క ప్రకారము అవి మళ్ళీ సమస్యపోయే పరిస్థితులు ఉన్నప్పటికీ విభేదం కలగటానికంటే మాట ఇక్కడ తండ్రి కొడుకుల మధ్య సహాయ సహకారాల విషయంలో అసలు మాటే రాకూడదు. అదొక బాధ్యత, అదొక కర్తవ్యం. కానీ ఇక్కడ కలిసి ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితి వలన ఆ భాష కాస్త భా భాష కాస్త దుర్భాషలవటం, అది ఆ కుటుంబంలో ఆ కుటుంబ వ్యవస్థ మీద దాని యొక్క ఎఫెక్షన్ పడి అవస్థలు ఏర్పడటం. అట్లాగే వ్యాపార రీత్యా వీరు పెట్టుబడులు పెట్టడము, ఇష్టపడి పెట్టుబడులు పెడతారు. అయితే ఆ ఇరువురి యొక్క వ్యాపారాల మధ్య వీరి యొక్క కుటుంబీకులు కానీ, లేకపోతే ఒక గవర్నమెంట్ వ్యవస్థలో మధ్యవర్తిత్వం జరిపే వాళ్ళ ద్వారా కానీ, లేకపోతే వీరి యొక్క వ్యాపారంలో లొసుగులు, వీరి వ్యాపారంలో వచ్చేటటువంటి లాభాదుల గురించి, ధనపరమైనటువంటి విషయాల గురించి వీరింట్లో వారు కానీ, లేకపోతే తండ్రి కానీ, లేకపోతే కుమారులు కానీ, లేకపోతే అన్నదమ్ములు కానీ ఎవరో ఒకళ్ళు గవర్నమెంట్కి లీక్ చేయటము, ఆ విషయార్థమే వీరికి I T scam కింద ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంటు వీరికి ఉన్నటువంటి వ్యాపార పెట్టుబడుల కన్నా వచ్చే లాభం కన్నా ఇంకా ఎక్కువ లాభం ఉంది, అవి మాకు చూపించలేదని చెప్పి వీరికి పెనాల్టీలు విధించటము, దాని ద్వారా ఆర్థికపరమైనటువంటి నష్టము కలగటము ధనస్సు రాశి వారికి జరగటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
అట్లాగే వ్యాపారపరంగా వీరు ఆలోచించి చేసేటటువంటి ప్రతి నిర్ణయాత్మకమైనటువంటి వివేకవంతమైనటువంటి ప్రతి విషయంలో అత్యద్భు అత్యద్భుతమైనటువంటి లాభము కనబరుస్తోంది ఈ యొక్క ధనస్సు రాశి వారికి. అలాగే నేత్ర సంబంధిత పీడ అంటే నేత్రాలకి సంబంధించినటువంటి ఆపరేషన్స్ కావచ్చు, లేకపోతే నేత్రాలకి సంబంధించినటువంటి కొన్ని వ్యాధులు వీరిని ఇబ్బంది పెట్టడము, దానికి సంబంధించి ఆ అనో అనారోగ్యాన్ని నివృత్తి చేసుకోవటానికి వీరికి ఉన్నటువంటి కొన్ని ఆస్తులని అమ్మి, అంటే ఆస్తులు అంటే చిన్న భూమి అయినా కావచ్చు, ఒక వాహనమైనా కావచ్చు, లేకపోతే వీరికి ఉన్నటువంటి బంగారపు వస్తువైనా కావచ్చు, ఏదో ఒక ఐటమ్ని అమ్మి లేదా తాకట్టు పెట్టి ఆపరేషన్ చేయించి వారికి సంపూర్ణ ఆరోగ్య నేత్ర ఆరోగ్యాన్ని ప్రసాదించేటటువంటి అవకాశాన్ని తీసుకోవటం, ఇలాంటివి కూడా జరగటానికి అవకాశం ఉంది. అట్లాగే వ్యాపారం వ్యాపారపరంగా సంతానంతో కూర్చొని ఏదన్నా మీరు దీర్ఘకాలికంగా చర్చ చేస్తే అక్కడ దాకా చక్కగా వస్తుంది వ్యవహారము. వీరికి ఉన్నటువంటి అహంకార దర్పము, అంటే ఎవరిలో అయినా సరే అహంకార దర్పము, ఆలోచన రాహిత్యము, అనవసరమైనటువంటి వాగ్వాదము, ఇంత దాన్ని అంత చేసి చూడటం వలన వారి మధ్య వ్యాపార ధోరణి నశించి తండ్రి కొడుకుల మధ్య ఆర్థికపరమైనటువంటి పతనం ప్రారంభమవుతుంది. కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య ధోరణి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇష్టమున్నా లేకపోయినా ఈ నెల రోజులు ఇరువురు అనుకూలతగా ఉండటం అవసరమైతే నటించాలి. జీవించాలి అంటే కనుక మీరు చాలా అడ్జస్ట్మెంట్స్ అవ్వాలి. దర్పము, అహంకారము, గర్వము, మీలో ఉన్నటువంటి మానసిక ఒత్తిడి, ఈ లోపాలన్నీ నివృత్తి చేయాలి. అది సామాన్యులకి అంత అనుకూలమైన పరిస్థితి కాదు. అది చేయాలంటే చాలా ధ్యానము, చాలా శక్తి అవసరము. అది సామాన్యులకి అంత అవకాశము గ్రహాలు ఇవ్వవు. కాబట్టి భార్యాభర్తల మధ్య ఒక ఆహార విషయంలో కావచ్చు, అంటే ఆహారాన్ని వడ్డించటం ఎక్కడ వస్తుందంటే ఇక్కడ భార్యాభర్తల మధ్య సాధ్యమైనంత వరకు సమస్యలు. వంట చేస్తారు కొంతమంది స్త్రీమూర్తులు, భర్త వచ్చినప్పుడు సంస్కారయుక్తంగా ఆ యొక్క ఆహారాన్ని వడ్డించకపోవటము, అంటే వారి యొక్క పని హడావులు వారికి ఉండొచ్చు, వారిని మనం తప్పు పట్టకూడదు. కొంతమంది ఇష్టం లేకే వడ్డించరు, కొంతమంది అదొక పెద్ద పనిగా భావించి వడ్డించరు. దాని ద్వారా అంటే ఈ ఆహార సంబంధిత విషయాలలో ఒకరికొకరికి అనుసంధానం తప్పి గృహంలో మాటా మాట వాగ్వాదం కలుగుతుంది.
ఇలాంటి విషయాలన్నీ కూడా చాలా చాలా నిగూఢంగా అంతర్గతంగా జరుగుతూ ఉంటాయి. అందుకని అవకాశాన్ని అనుకూలంగా మార్చుకొని మనకి ప్రతికూలమైనటువంటి భావం ఉంది, ఆర్థికంగా, మాటపరంగా, కుటుంబపరంగా ఎన్నో నష్టాలు కష్టాలు తప్పవు. కాబట్టి నాలుగు గ్రహాలు చతుర్గ్రహ కూటమిగా ఈ యొక్క రెండో స్థానంలో ఉండి వ్యాపారపరంగా బాగుంటుంది. ఏదైనా అప్పులుంటే తీర్చాలనే ఆలోచన కలుగుతుంది, అప్పులు తీర్చే అవకాశము కలుగుతుంది. ధనుస్సు రాశి వారికి సంతానపరమైనటువంటి విద్యపరంగా ఏదైనా అప్పు తీసుకుంటే ఆ అప్పు పరంగా తీర్చేటటువంటి గవర్నమెంట్ ఏదైనా సహాయ సహకారాలు చేయొచ్చు. అదే గవర్నమెంట్ నుంచి ఎప్పుడైనా రావాల్సినటువంటి ధనము వీరికి రావచ్చు. సినిమా యాక్టర్సు, లలిత కళలు, లేకపోతే క్రీడారంగంలో ఉన్నటువంటి వారికి చాలా అత్యద్భుతమైనటువంటి యోగాన్ని ప్రదర్శించి యోగం ద్వారా ధనయోగం కలుగుతోంది. విద్యాయోగము, ఉన్నతమైనటువంటి వ్యాపార లాభయోగము, గృహయోగము, స్థలయోగము ఇలాంటివన్నీ కూడా చక్కగా కలుగుతున్నాయి. ధన సంపాదన చాలా చాలా మెండుగా ఉంటుంది. సంతానపరంగా కూడా వీరికి అదృష్ట యోగము కలుగుతుందని చెప్పవచ్చు ధనపరంగా. కాబట్టి ధనపరంగా ధనస్థానంలో కుజుడు రెండో స్థానంలో యోగ స్థితిలో ఉచ్చస్థితిలో ఉన్నాడు కాబట్టి తప్పకుండా వీరికి ఏదో ఒక షేర్స్ ద్వారా కానీ, లేకపోతే ఒక భూమి, ఒక గృహము, పంట పొలాలు, వ్యాపార పాడి, లేకపోతే పాడి పంటలు, వీటి ద్వారా వ్యవసాయ భూముల ద్వారా కానీ విశేషమైనటువంటి ఆర్థిక ధనలాభ స్థితి కలుగుతుందనే చెప్పవచ్చు. కాబట్టి కొంత కడుపులో తినే వీళ్ళు తినేటటువంటి ఆహార రీత్యా కడుపులో పేగులకి సంబంధించింది కావచ్చు, నడుముల యొక్క నొప్పుల వలన కావచ్చు, మోకాల బాధల ద్వారా కావచ్చు, కొన్ని అనారోగ్యాల లోపం వలన ఆర్థికంగా కొంచెం కుంటుపడే అవకాశము, ఆర్థిక ధన నష్టము కలిగేటటువంటి పరిస్థితులు వీరికి కలగటానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ అనుకూలమైనటువంటి పరిస్థితులను మీరు క్రియేట్ చేసుకోవాలంటే ఆర్థికంగా ఇంకా నిలబడాలి. భార్యాభర్తల మధ్య అనుకూలత లేనటువంటి వాళ్ళు, వ్యాపారంలో అకస్మాత్తుగా ధన నష్టం కలిగేటటువంటి వారు, సంతానంతో సరైనటువంటి లక్షణాలు లేక ఇరువురు కాస్త ఇబ్బందులు పడేటటువంటి వారు, తండ్రి కొడుకులు కావచ్చు, అట్లాగే నేత్ర సంబంధిత పీడలు పడేవాళ్ళు కావచ్చు. ఇప్పుడున్నటువంటి ఈ గ్రహస్థితిని ఎదుర్కోవాలంటే శ్రీమాతా జ్యోతిషాలయ పీఠంలో జనవరి పద్దెనిమిదవ తేదీన ఆదివారము అమావాస్య రోజున నా యొక్క సంకల్పం చే చేయబడేటటువంటి లక్ష్మీ నారసింహస్వామి హోమంలో మరి వారి యొక్క జన్మ నక్షత్ర హోమము, నవగ్రహాలన్నిటికీ హోమము జరుగుతోంది. కాబట్టి ఎవరైనా ఇష్టపూర్వకంగా మనస్ఫూర్తిగా చేయించాలి అనుకుంటే మా యొక్క పీఠానికి ఫోన్ చేసి మీ యొక్క గోత్రనామాలు సమర్పించండి. మీకు ఆర్థికంగా ఉన్నతమైనటువంటి ఔన్నత్య స్థితికి వెళ్ళటానికి, ఉద్యోగ అవకాశాలు దొరికి ప్రమోషన్స్ రావటానికి, కుటుంబంలో కలహాలు చెదిరిపోవటానికి, గృహ సంబంధిత దోషాలు, అట్లాగే ఉద్యోగాలలో కొన్ని వెసులుబాట్లు, అంటే ఉద్యోగాలు పోయినటువంటి వారికి, ఉద్యోగాలు రావాలనుకున్న వాళ్ళకి మరి ఈ కుజగ్రహ ప్రభావం బాగుంది కాబట్టి తప్పకుండా ఈ యొక్క లక్ష్మీ నారసింహస్వామి అనుగ్రహము మీకు కలుగుతుంది. ఓం నమో నారాయణాయ నమః.